మాగంటి గోపీనాథ్ గారు దాదాపు నేను ఇన్ఛార్జ్ మంత్రి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిన తర్వాత ఒక సంవత్సర కాలం నుంచి కొంత అనారోగ్యంగా ఉన్నటువంటి మాట వాస్తవం. తనకు సంబంధించినటువంటి ట్రీట్మెంటు జరుగుతూ ఉంది. ఇన్ఛార్జ్ మంత్రి అనేక సందర్భాల్లో కలవాలనే ప్రయత్నం చేయడం కూడా జరిగింది. లేదా వారు కూడా అనేక కార్యక్రమాలు నియోజకవర్గంలో జరిగినా కూడా ఇటీవల బోరబండలో జరిగిన కార్యక్రమం కూడా వారు రాలేకపోయారు, కిషన్ రెడ్డి గారు నేను వెళ్ళినప్పుడు కూడా. So it's health point of వ్యూలా వారు కోలుకోవాలని కోరుకుంటాను. దానికి ఎక్కడ కూడా there is no political issue. But కొంతమంది టీఆర్ఎస్ నాయకులు నిన్న అతని ఆరోగ్యాన్ని కూడా రాజకీయం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటీవల నియోజకవర్గానికి సంబంధించిన ఒక కార్యకర్త చనిపోయిండు. కారణాలు ఏమైనా ఉండొచ్చు, చట్టం విచారణ చేస్తుంది. అందుకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి మాజీ deputy mayor, corporator T R S party నుంచి కాంగ్రెస్కి వచ్చిండనే దాని మీద కొంత కక్ష సాధింపు అంశం ఉండొచ్చు. ఆయనను దోషిగా నిలబెట్టేటువంటి కుట్ర జరిగిండొచ్చు. ఏదన్నా జరుగుతున్న సందర్భం వేరు, ఆ ఎపిసోడ్ అంతా వేరు. కానీ నిన్న మాట్లాడిన నాయకులు ఏమంటున్నంటే అతని కార్యకర్త చనిపోయిన తర్వాత అతని మనసుకు బాధ కలిగి గోపీనాథ్ గారు ఆరోగ్యం చెడిపోయిందనే మాట మాట్లాడుతారు. ఇది ఎంత తప్పంటే it's unfortunate. నేను గోపీనాథ్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. నేను చాలా విద్యార్థి సంఘ ఎన్ఎస్యూఐ నాయకుడుగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన తెలుగుదేశం నాయకుడుగా అనేక నాయకులకు సంబంధించిన పార్టీ కార్యక్రమాలను ప్రచారం చేసి ఫ్లెక్సీలు కట్టేటువంటి వ్యక్తి. శాసనసభ్యుడు కూడా జూబ్లీహిల్స్ రిప్రజెంట్ చేసిండు, చేస్తా ఉన్నాడు. అతని సేవలు రాజకీయాల ఎన్నికల వరకే పార్టీలు, దాని తర్వాత ప్రజాప్రతినిధులుగా పరస్పరం ప్రభుత్వాల లోపల పనిచేసుకోవాలి ప్రజా సమస్యల మీద. కానీ ఇటువంటి చౌకబారు చిన్న స్థాయి అంశాలకు సంబంధించి ఒక వ్యక్తి ఆరోగ్యానికి సంబంధించి అది ఆసుపత్రిలో ఉన్నప్పుడు దానికి రాజకీయానికి ముడిపెట్టద్దని నా మాట నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. అతను కోలుకోవాలి, తిరిగి ప్రజాస్వామ్య పద్ధతిలో రావాలని కోరుకుంటా ఉన్నాం. కానీ ఒక కార్యకర్త చనిపోయినందుకు మనస్తాపం చెంది ఈయనకు అనారోగ్యం అయిపోయి ఆసుపత్రిలో పాలైన చెప్తున్నటువంటి విధానం తప్పు అనేటువంటి మాట నేను ఈ సందర్భంగా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను. రెండు, ఈరోజు కరీంనగర్ పార్లమెంటరీ రివ్యూ అయితే మీనాక్షి మేడం గారు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు, మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి అనేక మంది నాయకులు వచ్చినారు. తప్పకుండా కరీంనగర్ పార్లమెంటుకు సంబంధించి మా పార్లమెంటు కొంత టికెట్ లేట్ వచ్చినప్పటికీ మేము పోరాడి రెండో స్థానంకి వచ్చినాం. తప్పకుండా వచ్చేసరికి పార్లమెంటు గెలవడంతో పాటుగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలో ఎవరి బాధ్యత, ఎవరు వాళ్ళు ఎక్కడికక్కడ వా గెలవాలనేటువంటి ఆలోచనతో కూడా మరి సందర్భంగా పార్టీ అంశాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు పార్టీ కార్యకర్తలు ఏ విధంగా క్షేత్రస్థాయికి తీసుకుపోవాలి, చాలా కాలంగా పనిచేసినటువంటి కార్యకర్తలకు నామినేటెడ్ పోస్టులు రావడానికి సంబంధించిన తదితర అంశాలు మీనాక్షి నటరాజన్ గారి ముందు చర్చకు వచ్చినాయి. తప్పకుండా పార్టీ కరీంనగర్ లోక్సభ ఇన్ఛార్జిగా, ఆ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రిగా ఇటు ప్రజా సమస్యలు, పార్టీ కార్యక్రమాలు, పార్టీ కార్యకర్తలకు సంరక్షించుకునే విధంగా ఒక సీనియర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యూఐ నుంచి వచ్చిన నాయకుడిగా మా దగ్గర పార్టీని కాపాడుకోవడానికి చేసే ప్రయత్నంలో తప్పకుండా ముందుంటాం, కార్యకర్తలందరికీ అండగా ఉంటాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈరోజు జరిగింది కరీంనగర్ పార్లమెంట్ రివ్యూ.
కమిషన్ ముందు ఈటల రాజేందర్ అయ్యారు. అప్పటి జరిగినటువంటి నిర్ణయాల్లో ఏ తప్పు లేదు, కేవలం అధికారులు చేశారు, రాజకీయం లేదు, ఇవన్నీ అని చెప్పుకుంటూ కేసీఆర్ తీసి తీసే ప్రయత్నం చేశారు.
ఇప్పుడు ఘోష్ కమిటీగా ముందట హాజరైన తర్వాత సరే ఆయన ఏం చెప్తున్నా అనేటువంటి దానికంటే ఒక కమిటీ, ఒక జ్యుడిషియల్కి సంబంధించినటువంటి విచారణ జరుగుతూ ఉంది. అతని సమన్ చేసినారు, అతను హాజరై బయట తన నిర్ణయాన్ని ఏం జరిగిందో చెప్పినాడు. ఇది పూర్తిగా ఇంటర్నల్ జరుగుతూ ఉంది. కానీ రాజకీయంగా ఈటెల రాజేందర్ గారు కనీసం ఇప్పుడైనా నిన్ను ఆ పార్టీ నుంచి గెంటి వేసినటువంటి విధానానికి స్పందించైనా వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేయాలని కోరుకుంటా ఉన్నాం. ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రతి అంశం మీద జరిగినటువంటి వాస్తవాన్ని గతంలో అధికారులు చెప్పినాయి, మిగతా వివిధ ఏజెన్సీస్ చెప్పినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫ్యాక్ట్స్ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ పొలిటికల్ ఏదైతే మేనేజ్మెంట్ చేసుకొని అందరూ ఒకటే విధానంగా పోయేటువంటి ప్రయత్నం జరిగితే తప్పకుండా అటువంటి అంశాలను కూడా ఘోష్ కమిటీ గుర్తించి సరి అయినటువంటి నివేదిక ఇస్తుందని ఆకాంక్షిస్తాము.
బీజేపీ లైన్ కాళేశ్వరం మీద.
అది ఇప్పుడు అందుకే అందుకే బీజేపీ టీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి కూడా కొంత అలైన్మెంట్ ఉందనేటువంటిది చాలా స్పష్టంగా చెప్తారు. ఇటీవల మా పీసీసీ ప్రెసిడెంట్ గారు స్పష్టంగా ఒక మాట చెప్పినారు, హరీష్ రావు గారికి ఈటల రాజేందర్ గారికి సమావేశం జరిగింది, నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పినారు. సో ఆ దానికి ఏం రెస్పాండ్ కాలేదు ఇద్దరు కూడా. పీసీసీ ప్రెసిడెంట్గా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా వారు చెప్పినటువంటి మాట డెఫినెట్లీ వారికి ఉన్నటువంటి సమాచారం ప్రకారం చెప్పినారు. సో వీళ్ళిద్దరు కలిసి బీజేపీ నాయకత్వం స్పందించాలి. బీజేపీ నాయకత్వం టీఆర్ఎస్ పార్టీ లైన్ తీసుకుని చెప్తా ఉందా? బీజేపీ పార్టీకి సంబంధించి ఇప్పుడు బనకచర్లకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, లేకపోతే కాళేశ్వరం ఇష్యూ కావచ్చు, ఇతరత్ర, ఎందుకంటే అక్కడ పక్కన ఆంధ్రప్రదేశ్తో స్నేహితం చేస్తూ ఉన్నారు. తెలంగాణకు అన్యాయం జరగాలని జరుగుతూ కూడా మేము చూస్తూ ఊరుకుంటాం అనేటువంటి ఆలోచనతో తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఉన్నదా? ఇవాళ ఇంత పెద్ద అన్యాయం జరిగేటువంటి పరిస్థితుల్లో కూడా కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి ఎందుకు క్రియాశీలక పాత్ర పోషిస్తలేరు? వాళ్ళ బాధ్యత లేదా తెలంగాణ సమాజం యొక్క హక్కును కాపాడడానికి అనేటువంటి ప్రశ్నలు కూడా ప్రజలు తలెత్తుతున్నాయి ఈరోజు. వాళ్ళకి they are their own responsibility. వాళ్ళు అక్కడ యూనియన్ గవర్నమెంట్లో కూర్చున్నారు, మంత్రులు ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. మేము ఎనిమిది అంటే వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు.
మేము అధికారంలో లేము, మా పార్టీ నేషనల్ గవర్నమెంట్ రిప్రజెంట్ చేస్తలేదు. వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు పక్కన ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి దగ్గర భారతీయ జనతా పార్టీ అలయన్స్ రాష్ట్రం అయిపోయి తెలంగాణ సంబంధించిన కృష్ణానది నీళ్ళని తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుంటే ఎక్కడ కూడా దానికి సంబంధించి మాట్లాడతలేరు, దానికి సంబంధించిన యాక్షన్ రియాక్షన్ ఉంటలేరు. ఇది వెరీ అన్ఫార్చునేట్. ఇది ప్రజలు గమనించాలి, తెలంగాణ ప్రజలు కూడా. భారతీయ జనతా పార్టీ లైన్ ఏంది కూడా తెలవాలి తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ నీటి పారుదలకు సంబంధించి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా బడ్జెట్లో కేటాయించకపోతే మాట్లాడరు, ఎక్కడ కూడా ఏ అంశం ఇవ్వకపోతే కూడా మాట్లాడరు. కాబట్టి ఇటువంటి అంశాల మీద వాళ్ళు తప్పకుండా రెస్పాండ్ కావాలని, తెలంగాణ ప్రయోజనాలు కాపాడే అంశానికి సంబంధించి బీజేపీ బాధ్యతారాహిత్యంగా వ్యవహరించొద్దని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.